జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి నియోజకవర్గం గణపురం పోలీస్ స్టేషన్ ప్రహారీ గోడ మరియు షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు భూపాలపల్లి ఎమ్మెల్యే సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారేలతో కలిసి భూమి పూజ మరియు శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రజలు, అధికారులు అందరి సహకారంతోనే భూపాలపల్లి నియోజకవర్గ అభివృద్ధి సాధ్యమైందన్నారు. అదేవిధంగా గాంధీనగర్ నుంచి జంగలపల్లి వరకు రోడ్డు నిర్మాణ పనులను 20 కోట్ల నిధులు, హనుమాన్ కట్ట నుంచి కొత్తపల్లి వరకు 18 కోట్ల నిధులతో సిడిఎఫ్ నిధులతో పాటు కేంద్ర నిధుల మండల కేంద్రాన్ని టూరిజం హబ్గా అభివృద్ధి చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. కోటగుళ్ళు, రెడ్డిగల్లను అభివృద్ధి చేస్తున్నామన్నారు. త్వరలోనే కాటేజీలతో పాటు బోటింగ్ ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. స్టేషన్ ఆవరణలో 2 ఎకరాల స్థలం ఉందని, అందులో పోలీసులు కొత్త క్వార్టర్స్ నిర్వహించేందుకు కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట Bhupalpally DSP Sampathrao, Ganapuram circle CI Karunakar Rao, Ganapuram SI Ashok, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
తత్సంయోరాణి మహీ గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నోऽస్తి పదే శం చతుష్పదే.
గాతుం యజ్ఞాయ గాతుం విఘ్నపదయే దేవేం స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేషం షన్నాస్తు పదేశం చతుష్పదే. నమస్తే నమస్తే.
గణపురం చెరువులో మంజూరైంది. అతి త్వరలో ఒక 50-60 రోజులలో బోటు కూడా ప్రారంభించడం జరుగుతుంది. గెస్ట్ హౌజులు కూడా మంచి కట్ట కింద ఒక 8-10 గెస్ట్ హౌజులు కూడా మరి ఒక మోడల్గా నిర్మాణం కూడా మరి స్టార్ట్ అయిపోయినాయి. అదేవిధంగా రెడ్డిగుడి, కోటగుళ్ళ కూడా 55 కోట్ల రూపాయలతో ఆర్కాలజీ డిపార్ట్మెంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి కూడా మరి ఒక గౌరవ ముఖ్యమంత్రి ద్వారా లెటర్ రాయించేసి కేంద్ర ప్రభుత్వం నుంచి టూరిజం నుంచి కూడా మంజూరు తీసుకురాబోతున్నాం. రాబోయేటువంటి రోజుల్లో ఈ ప్రాంతం ఒక టూరిజం హబ్గా గణపురము అభివృద్ధి చెందేటువంటి దిశలో ఉంది కనుక దీనికి ఈ యొక్క ప్రతి ఒక్క పనికి ప్రజల సహకారం ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా మీడియా సోదరులకు కూడా హృదయపూర్వకంగా.